సంతోషంగా ఉంది ఎందుకనంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఎన్టీఆర్ సుజల పథకాన్ని యాక్చువల్గా ఆ రోజున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు ముఖ్యమంత్రి దీని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టారు నేను నెల్లూరులో కూడా యాక్చువల్గా నెల్లూరులో ఆరు లక్షల లీటర్ల వాటర్ పర్ డే ఆరు లక్షల లీటర్ల వాటర్ పర్ డే కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేశాను దాని దాదాపు ఆరు కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టేశాం కానీ గత ప్రభుత్వం దాన్ని నిర్విరామం చేసేసింది ఆరు లక్ష ఆరు కోట్ల రూపాయలు పోయినాయి ఎందుకంటే దాన్ని అట్టే ఉంచేసారు మా మీద కోపం ఉండొచ్చండి ప్రజల మీద ఎందుకు కావచ్చు పేరు మార్చుకోమను ఇబ్బంది లేదు చక్కగా చేస్తుంటే గత ఆరు సంవత్సరాల్లో నెల్లూరు నెల్లూరులో నెల్లూరు కార్పొరేషన్ ప్రజలు ఆరు లక్షల లీటర్ల వాటరు కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్లెక్క పొందిండేవాడు కానీ గత ప్రభుత్వం మానేసి చేయలేదు అది ఒక దారుణం దాన్ని శాడిజం అంటారు సైక్ సైకో అంటారు శాడిజం అంటారు ఎందుకంటే ప్రజల సొమ్ము మేము ఖర్చు పెట్టిన ఆరు కోట్లు ఎవరిదంటే ప్రజలు కట్టి ట్యాక్సులే ఎవరి జబ్బుల నుంచి పెట్టింది కాదు ఆరు కోట్లు బుడిదలో పోసిన పన్నెండు ఆరు సంవత్సరాలు అందుకనే మళ్ళా నేను ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా ఈ ప్రాజెక్టు రివైజ్ చేస్తూ యాక్చువల్గా నెల్లూరు సిటీ నేను నెల్లూరు సిటీకి ఎమ్మెల్యేని నెల్లూరు కార్పొరేషన్ కూడా నా బాధ్యత ఫస్ట్ నెల్లూరు సిటీలో మూడు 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 లక్షల లీటర్లు ప్రతిరోజు వస్తాయి దాంట్లో నుంచి ఇరవై లీటర్లు రెండు రూపాయలెక్కన వాళ్లే పట్టుకోవచ్చు ఆ కార్యక్రమాన్ని మళ్ళీ స్టార్ట్ చేశాను ఈ మధ్య నలభై ఏడవ డివిజన్లో నలభై ఏడవ డివిజన్లో ఒక ప్లాంట్ స్టార్ట్ చేశాం లక్ష లీటర్లది ఈరోజు యాభై నాలుగవ డివిజన్లో మరొక లక్ష లీటర్లు ప్రొడ్యూస్ చేసే ప్లాంట్ చేశాం వచ్చే నెల పదిహేనవ తేదీ లోపల మూడవ ప్లాంట్ కూడా లక్ష లీటర్లు యాక్చువల్గా రెడీ చేయడం జరుగుతుంది ఈ మూడిటి కింద అరవై ఉన్నాయి మళ్ళా ఈ మూడు ప్లాంట్ల కింద అరవై ఒక్కో ప్లాంట్ కింద ఇరవై ఇరవై ప్లాంట్లు ఉన్నాయి చిన్న చిన్నవి అంటే అందరూ వచ్చి ఇక్కడే పట్టుకోబడలేదు ఆ చిన్న చిన్న ప్లాంట్లు వాళ్ళు ఉండే వార్డులలో వాళ్ళు ఉండే డివిజన్లో పెట్టాము అక్కడికక్కడ పట్టుకోవచ్చు సో మొత్తం మీద అరవై ప్లాంట్లు ఏర్పాటు చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే వాటిని రివైజ్ చేస్తున్నాం నెల్లూరు సిటీకి అవసరమైతే మరొక అరవై అయినా మా అవసరమైతే నూట ఇరవై అయినా ఏర్పాటు చేస్తారని ఎందుకంటే ఇరవై డివిజన్లు ఉన్నాయి అరవై ప్లాంట్లు పెట్టాము అంటే దాదాపు ప్రతి రెండు డివిజన్లకి మూడు ప్లాంట్లు వచ్చినాయి అవసరమైతే ప్రతి డివిజన్కి నాలుగైనా ఐదు ప్లాంట్లైనా పెడతానని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తూ ఈ యొక్క వాటర్ ఇక్కడ సెన్సర్ కార్డు ఇస్తారు మీరు బ్యాంకులో అకౌంట్ డబ్బులు కడితే ఒక కార్డు ఇచ్చేస్తారు ఆ కార్డు సెన్సర్ కార్డు క్యాన్ అక్కడ పెట్టి ఆ సెన్సార్ కార్డు అటు చూపిస్తే ఆటోమేటిక్గా ఫిల్ అవుతుంది అలాంటి సిస్టమ్ తీసుకొచ్చాము కాబట్టి దీన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని ఇది స్వచ్ఛమైన వాటర్ మినరల్ వాటర్ దీన్ని ఉపయోగించుకోవాల్సింది అందరికీ చేస్తాం తర్వాత షాదీ మంజులు ఒకటి కట్టిమని ఆ రోజు జహీర్ గాడ్ ఆడటం జరిగింది ఎలక్షన్ ముందు ప్రామిస్ చేశాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడే యాక్చువల్గా దాన్ని స్టార్ట్ చేశాం అయితే గత ప్రభుత్వం వదిలేసింది వాళ్ళన్నీ వదిలేశారు ఒక ప్రభుత్వం స్టార్ట్ చేసి మరొక ప్రభుత్వం కంటి చేయాలి కానీ గత ప్రభుత్వం వదిలేసింది ఎలక్షన్ ముందు ప్రామిస్ చేశావు నేను యాభై లక్షలు ఇస్తానని ఎంపీ గారి దగ్గర ఒక యాభై లక్షలు అని ఒక కోటి రూపాయలు ఆ కోటి రూపాయలతో టెండర్ కూడా పిలిచారు బహుశా త్వరలో అంటే రాబోయే ఒక పదిహేను రోజుల్లో దాన్ని కూడా స్టార్ట్ చేసి రాబోయే నాలుగైదు నెలల్లో ఒక చక్కటి షాదీ మంజలు ఇక్కడ కట్టి యాభై నాలుగు యాభై మూడు డివిజన్లు వాళ్ళకి ఇస్తామని తెలియజేస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్